మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు, స్తోత్రం. అందరికీ వందనాలు. మత్తయి సువార్తమానం 5వ అధ్యాయం 16వ వచనం. మత్తయి సువార్తమానం 5వ అధ్యాయం 16వ వచనం. మనుష్యులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయండి. యేసు ప్రభు సాక్షాత్తు ఈ లోకంలో సంచరిస్తూ ఉన్న రోజుల్లో ఆయన నోట జాలువారిన మాట, మనలో సత్క్రియలు కనిపించునుగాక. వయసు పెరుగుతూ ఉండగా, వయసు పెరుగుతూ ఉండగా మన వ్యక్తిగత జీవితంలో సత్క్రియలు అనేవి కనిపించగలగాలి. రోజు రోజుకి, రోజు రోజుకి, రోజు రోజుకి ఏమండి పిల్ల చేష్టలు మానుకొని సత్క్రియలు అనేవి కనిపించగలగాలి. ఆ సత్క్రియలు ఎంతగా నీవు చేయగలిగితే అంతగా ఆయన జీతము నీకు దయచేయునుగాక, నీకు ఇచ్చునుగాక. అసలు దేవుడు మనల్ని సృష్టించింది ఎందుకోసం చూడండి, ఒక మాట గమనించండి. 2వ అధ్యాయం, ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయం 10వ వచనం. వాటి యందు మనము నడుచుకొనవలనని దేవుడు ముందుగా సిద్ధపరచిన సత్ చేయుటకై మనము క్రీస్తు యేసు నందు సృష్టింపబడిన వారమై ఆయన చేసిన. ఎందుకు సృష్టించాడంటే మనల్ని ఎందుకు కలుగు చేశాడు? ఎందుకు మనల్ని పుట్టించాడు? పరదేశులుగా, యాత్రికులుగా ఎందుకు ఈ లోకానికి పంపాడు? ఈ రోజున ఎందుకు మనం పుట్టేటట్లుగా చేశాడు, మనం పెరిగేటట్లుగా చేశాడు, ఇంకనూ మన ఆయుష్ పెంచుతూ ఉన్నాడు. ఎందుకని? అప్పుడప్పుడు వింటానే ఉంటాం, ఏమని తెలిసినా ఏమండి, మా నాడు ఎప్పుడో ఆగిపోవాల్సిందండి, ఎప్పుడో నా భూమి మీద నా పేరు మాసిపోవాల్సిందండి, ఎప్పుడో నా పరిస్థితి మాసిపోవాల్సిందండి అని చెప్పుకుంటా ఉంటారు అప్పుడప్పుడు సాక్ష్యం చెప్పమంటే. భయంకరమైన ఆపద వచ్చిందండి, భయంకరమైన శ్రమ వచ్చిందండి, భయంకరమైన నింద వచ్చిందండి, అప్పుడు తల ఎత్తుకోలేక నా వల్ల కాక చనిపోదామని తీర్మానం చేసుకున్నామండి అన్న మాటలు కూడా చెప్తూ ఉన్న ఆ పరిస్థితులు ఉన్నాయి ప్రియ దేవుని బిడ్డలారా. ఎందుకని ఇంతవరకు ఆయన సజీవునిగా నిలిపాడు? ఎందుకని నీ ఆయుష్కాలం పెంచుతూ ఉన్నాడు? ఎందుకు నీ నీడ ఇంకనూ భూమి మీద ఉండగలిగేటట్లుగా చేశాడు అని అంటే, ప్రియమైన వారలారా, మనం ఏం చేయాలి తెలిసినప్పుడు సత్క్రియలు చేయుదుముగాక. హల్లెలూయా. మన ఆయుష్కాలం అంతయు మనం సత్క్రియలు చేయుదుముగాక. అంటే మంచి పనులు మన వ్యక్తిగత జీవితంలో చేయుదుముగాక. నువ్వు ఎంతగా సత్క్రియలు చేయాలని తీర్మానం చేసుకుని నడిపించబడుతూ చేస్తూనే ఉంటావో వాటన్నిటికీ సంబంధించిన జీతం ప్రభు నిశ్చయముగా దయచేయునుగాక. బైబిల్లో ఒక మాట ఉంది, ఏమని తెలిసిన, ఒకడు గ్లాసుడు చన్నీళ్ళిస్తే త్రాగుటకు ఏంటంట చెప్పండి, ఎన్ని? ఏవి? ఆలోచన చేయండి. నీళ్ళంట. త్రాగేదానికి నీళ్ళు ఇస్తే వాడు తన ఫలము చెప్పండి పోగొట్టుకోడు. మరి నువ్వు గ్లాసుడు నీళ్ళు ఇస్తేనే ఫలం ఇవ్వగలిగిన దేవుడు మనకు ఉంటే, నువ్వు చేస్తున్న సత్క్రియలు ఒక్కొక్కటిగా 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 ఆయన లెక్కపెట్టి, ఒకవేళ నువ్వు మర్చిపోవచ్చు, ఆయన మర్చిపోడు. అర్థమవుతుందే? నువ్వు పలానా వాళ్ళకి చేసింది మర్చిపోవచ్చు, ఎవరికో చేసింది మర్చిపోవచ్చు, అన్నీ మర్చిపోవచ్చు. అయితే ఆయన మర్చిపోయేవాడు కానే కాదు ప్రియమైన వాళ్ళారా. ఆయన లెక్క రాసి లెక్క పెట్టి జీతము నీ చేతుల్లో పెట్టునుగాక, మన చేతుల్లో పెట్టునుగాక. తిమోతి మొదటి పత్రిక 6వ అధ్యాయం 19వ వచనం. సత్క్రియలు అను ధనము గలవారును ఔదార్యము గలవారును తమ ధనములో ఇతరులకు ఉండవలనని వారికి చెప్పుమా, ఆజ్ఞాపించుమా. ఆలోచన చేయండి. ఒక సేవకుడు ఒక సేవకునికి తెలియజేస్తా ఉన్నాడు, ఆజ్ఞాపించు, సంఘానికి చెప్పు, ఆజ్ఞాపించు. ఏమని? సత్క్రియలు అనే ఆ ధనం ప్రతి ఒక్కరూ కలిగి ఉండాలి. ధనం ఉంది ఈ రోజున. కొంతమంది చెప్తా ఉంటారు, అన్నా దేవుడు బహుగా ఆశీర్వదించాడన్నా, 1,00,000 రూపాయలు వచ్చినాయన్నా, 2 లక్షలు వచ్చినాయన్నా, 4 లక్షలు వచ్చినాయన్నా, 10 లక్షలు కలిసి వచ్చినాయన్నా, అసలు ఈ సంవత్సరం అన్నా పొలం మామూలుగా బండి ఎరగబండిందన్న, ఎరగగాసిందన్న, అసలు అంత వస్తుంది అనుకోలేదు, లాభమే లాభం, బ్యాంకులో బ్యాలెన్స్ కూడా మొత్తం పెరిగిందన్న, లెక్క చూసుకోగా పెరిగిందన్న, బ్యాంక్ బ్యాలెన్స్ పెరిగిందన్న. మంచి ఆ ధనం ఉంది కాదన్నంలే, బ్యాంకులో బ్యాలెన్స్ ధనం ఉంది, బీరువాలో ధనం కూడా పెరుగుతూనే ఉంది. వడ్డీ వ్యాపారం చేయడం కూడా విశ్వాసులకి ఈ రోజున వడ్డీకి కూడా వ్యాపారాలు చేస్తున్నారు, వడ్డీ ఇస్తున్నారు, వడ్డీకి ఇస్తున్నారు, అది పెరుగుతూనే ఉంది, అది పెరుగుతూనే ఉంది. మరి పెరగాల్సిందేది సత్క్రియలు అనే ధనం ఇక మీదట సంపాదించుకుందరుగాక. ఇక మీదట ఆ ధనం విస్తారంగా కలిగిన వారుగా నడిపించబడుదురుగాక. ఏదనో సత్క్రియలు అనే ఆ ధనం నాలో పెరగగలగాలి, మీలో పెరగగలగాలి, విస్తరించగలగాలి, అభివృద్ధి చెందగలగాలి. ఆ ధనం నువ్వు సంపాదించుకో. సత్క్రియలు చేయడం అనే ఆ ధనం సంపాదించుకో. ఉదయం లేస్తే సత్క్రియ, పడుకునేంత వరకు నువ్వు సత్క్రియలే చేయుదువుగాక. సొదొమ గొమొర్రా పట్టణాలు ఉన్నాయి కదా, దేవుడు అగ్నిగంధకాలతో కాల్చివేశాడు కదా. వాళ్ళ పాపం ఏంటి? దేవుడు చూసిన పాపం ఏంటి? చూడండి, ఒక మాట చూపిస్తా. యెహెజ్కేలు పుస్తకం 16వ అధ్యాయం 49వ వచనం. నీ చెల్లెలైన సొదొమ చేసిన దోషమేదనగా దానికిని దాని కుమార్తెలకును కలిగిన గర్వమును ఆహార సమృద్ధియు నిర్విచారమైన సుఖస్థితియు అనునదియే అది. ఇప్పుడు చూడండి, అది దీనులకును దరిద్రులకును ఏం చేయలేదంట, మూలుగుతా ఉంది వాళ్ళ దగ్గర. అప్పుడప్పుడు అంటారే వాళ్ళ దగ్గర ఏముంది, ధనం మూలుగుతుందండి, మూలుగుతుందండి అని అంటూ ఉంటారు. మంచిదే కాదన్నంలే, మూలగని, ఎంతైనా మూలగని, ప్రభు వాళ్ళకంటే ఎక్కువగా మీ దగ్గర మూలిగేటట్లుగా చేయునుగాక. మూలగని, మూలుగుతుంది మూలుగుతుంది అని చెప్పేసి అట్లా ఉండకూడదు. ఏం చేయాలి? ఆ మాట చూడండి, దీనులకును దరిద్రులకును ఏం చేయగలగాలి? అది చేయట్లే వాళ్ళు చేయలేదంట. అది సహాయము చేయకుండెను. ఉంది కదా, సుఖస్థితి ఉంది కదా, నిర్విచారమైన స్థితి కదా, విచారమే వారి జీవితంలో లేదు అసలు. అసలు ఏ విషయం విచారమే చేయడం లేదు. ఎందుకంటే కావాల్సినంత డబ్బు ఉంది, ఏది కావాలంటే అది కొంటా ఉన్నారు, ఏది కావాలంటే అది తింటా ఉన్నారు, ఏది కావాలంటే చేసుకుంటా ఉన్నారు, ఏది కావాలంటే అది అన్ని జరిగిపోతూనే ఉన్నాయి. అయితే అరే దేవుడు ఇంత ఇచ్చాడు కదా, ఇంత చేశాడు కదా, ఈ స్థితిని కలుగు చేశాడు కదా అని దీనులకును దరిద్రులకును సహాయం చేయలేదు. ఆ సత్క్రియ చేయలేదంట, సత్క్రియ చేయలే, సహాయమే చేయలేదంట. అందుకనే మీకు చాలాసార్లు చెప్తా ఉంటా, దేవుడు మీకు ఇస్తానే ఉన్నాడా, ఏం చేయాలి? మూలగడం కాదు అవసరమైంది. ఇన్పుట్ ఉన్నప్పుడు చెప్పండి, అవుట్పుట్ ఉండాలి. దేవుని ద్వారా ఎంతైతే నువ్వు పొందుకుంటా ఉంటావో, చెప్పండి, తర్వాత ఏం కావాలి? ఇన్పుట్ వస్తూ ఉంటే అవుట్పుట్. ఇప్పుడు బావి చూడండి, నీళ్లు తోడతా ఉంటే నీళ్లు వస్తాయా? నీళ్లు తోడకపోతే అలా నీళ్ళు వస్తుంటాయా? గట్టిగా చెప్పండి. ఆ ఉన్న నీళ్లు బయటికి పోతానే ఉంటే చెప్పండి, కొత్త నీళ్లు వస్తానే ఉంటాయి. ఎంతగా తోడుతూ ఉంటావో అంతగా వస్తానే ఉంటాయి నీళ్లు. ఆ మాట చూడండి అక్కడ, సమృద్ధియు ఆహారం ఎలా ఉందంట? సమృద్ధి ఉంది. తర్వాత ఏముంది? నిర్విచారమైన సుఖస్థితి. విచారం అనేది లేని సుఖస్థితి. అంత దేవుడు దయచేస్తే పక్కలున్న దీనుడు కనపడతా ఉన్నాడు, పక్కన దరిద్రుడు కనపడతా ఉన్నాడు. ఆ ధనవంతుడు ఉన్నాడా? ఓదారంగు బట్టలు వేసుకొని ప్రతిదినం గంటకి డ్రెస్ మార్చేవాడు, లేకపోతే పూటకో డ్రెస్ మార్చేవాడు నాకు తెలీదు.
పూటకు ఒక డ్రెస్ మార్చే ఉంటాడు, లేకపోతే గంటకు ఒక డ్రెస్సే మార్చే ఉంటాడు. ఎందుకంటే నిర్విచారమైన స్థితి, సుఖస్థితి కదా. అరే ఆ గేట్లో, గేటు తీసి గేట్ వేస్తా, ఆ గేట్లో కురుపులతో బాధపడతా, అనారోగ్యంతో బాధపడతా, తినేదానికి తిండి లేక బాధపడుతుంటే ఆ వ్యక్తి మీద ఇతనికి ఏమైనా జాలి వచ్చిందా? సత్క్రియ ఏమైనా చేయగలిగాడా? ఒకసారి గుర్తెరగని ప్రియమైన వారలారా, కనుక ప్రియమైన వారలారా, దేవుని ద్వారా మనం ఎంతగైతే ఆశీర్వదించబడతా ఉంటామో, దేవుని ద్వారా ఎంతగైతే ఘనపరచబడతా ఉంటామో, దేవుని ద్వారా ఎంతగైతే నిర్విచారమైన సుఖస్థితి ధనం మనకు కలుగుతూ ఉంటుందో అంతగా మనం ఏం చేయగలగాలి? దీనులకును దరిద్రులకును నువ్వు సహాయం చేయగలిగిన స్థితిలోనికి రాగలగాలి. అది వాళ్ళు చేయలేదంట. అందుకని దేవుడు చూసి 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 ఆ పట్టణాన్ని ఏం చేశాడు గమనించిన ప్రియమైన వాళ్ళరా. అందుకని మన జీవితంలో సత్క్రియలు అనే ధనం సంపాదించుకుందుము గాక, సత్క్రియలు అనే ధనం సంపాదించుకుందుము గాక. వాళ్ళకి తెలుసు, తెలియకుండా ఏమీ లేదు. తెలియకుండా ఉన్నారా? ఇప్పుడు మీరు ఉన్నారండి, దరిద్రులకు ఆ సహాయం చేయాలి అని తెలుసా తెలీదా? తెలుసా తెలీదా? తెలిసి కూడా చేస్తానో చేయట్లేదా? ఆలోచన చేసుకో. అందుకని బైబిల్లో ఉన్న మాట ఏం తెలిసిన, మేలైనది చేయ నిరిగియు చేయకపోవడం పాపం. మరి అదేమన్నా మూట కట్టుకున్నాం ఆలోచించి. మేలైనది చేయ నిరిగియు చేయకపోవడం పాపం. నీకు చేతవు, చేయడం చేతవు, చేయడానికి స్థితి ఉంది, చేయడానికి అన్నీ ఉన్నాయి, అయినా సరే నువ్వు చేయకపోవడం ఏమవుతుంది? ఆలోచించి ప్రియ సహోదరుడా సహోదరి, యేసు నామములో ఆ పాపం తొలగిపోవునుగాక, నిర్మూలమైపోవునుగాక. మన వ్యక్తిగత జీవితంలో సత్క్రియలు చేయుదుము గాక, సత్క్రియలు చేసే వారంగానే తీర్చిదిద్దబడుదుము గాక. ఓ ఎస్తేరు ఉంది, ఎస్తేరుకి ఏమైనా తక్కువైందా? తినేదానికి తక్కువైందా? ఉండేదానికి తక్కువైందా? కట్టుకునేదానికి తక్కువైందా? ఏం తక్కువైందా ఆమెకి? ఏమీ తక్కువ కాల. గతంలో ఉన్న స్థితి వేరు, ఏమంటే తర్వాత ఉన్న స్థితి వేరు. ఎంత స్థితి? ఆ సంస్థానానికే రాణిగా తీర్చిదిద్దబడింది. సంస్థానమంతా పేరు మ్రోగిపోతూ ఉంది. రాణి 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 అని పేరు మోగిపోతానే ఉంది. ఆ స్థితిలో ఆమె ఉండి ఏమండి నిర్విచారమైన సుఖస్థితి అనుభవిస్తానే నడిపించబడిందా? ఎదుటివారి దుఃఖం తెలుసుకున్నది, ఎదుటివారి ఆ క్షేమం లేని జీవితం తెలుసుకున్నది, తన జాతి వారి క్షేమం లేని జీవితం తెలుసుకున్నది. ఏ శ్రమ కలిగిందో, ఏ ఇబ్బంది కలిగిందో, ఏ బాధ కలిగిందో ఎరిగి ఎరిగి తన జీవితాన్ని నలగొట్టుకుంటా ఉంది. ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తూ ఉంది. ప్రాణానికి తెగించి రాజుగారి దగ్గరికి పోయి నిలబడతా ఉంది, ప్రాణానికి తెగించిపోతా ఉంది. దండం చూపిస్తే నా ప్రాణం ఉంటుంది, లేకపోతే తీసేస్తారు, అయినా సరే నేను తెగించి వెళ్తానని అక్కడికి వెళ్ళి ప్రియ దేవుని బిడ్డలారా, ఆ మంచి పని ఎంతగా చేసింది గమనించండి, ఆ సత్క్రియ ఎలా చేసింది గమనించండి. బైబిల్లో తబితా అనే ఆమె ఉంది, తబితా అనే ఆమె ఉంది. ఆమె బ్రతికినంతకాలం ఏం చేసిందంట? సత్క్రియలు చేసింది. దేవుని బిడ్డలుగా నడిపించబడుతున్న మనమందరం సత్క్రియలు చేయుదుము గాక. ఆ క్రియలకు తగిన జీతం ప్రభు ఏం చేస్తాడు? మనకు దయచేస్తాడు, మనకు దయచేస్తాడు. అక్కడికి పోయిన తర్వాత ఏమండి, ప్రభు ఇలా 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 చూస్తా ఉన్నాడు అనుకో, నిన్ను పిలిచిన తర్వాత పలానా అని పిలిచిన తర్వాత చూస్తూ ఉంటే సత్క్రియలు లేవు, ఆ విశ్వాసం మాత్రం ఉంది, విశ్వాసం సంబంధించిన క్రియలు చేసావు అని అంటే నీకు మొత్తం కలిపి జీతం ఇస్తాడా? ఒకసారి గమనించండి, ఆలోచన చేయండి ప్రియమైన వాళ్ళరా. కనుక మన వ్యక్తిగత జీవితంలో ప్రతిదీ ఆయన కోరుకున్న ప్రతి క్రియ మనం చేయుదుము గాక. ఈ మాటలు మీ గుండెలో నా ప్రభు నీరు కట్టి ఫలింప చేయును గాక. ఈ వాక్యం ఒక్కొక్కరి జీవితంలో ఫలింప చేయును గాక.
ఆరాధన నీకే నా యేసయ్యా, స్తుతి ఆరాధన నీకే నా యేసయ్యా.